హాయ్ యోస్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరందరూ కూడా హ్యాపీగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to our channel అండి. ఈరోజు వీడియోలో మనం గడప పూజ ఏ విధంగా చేసుకోవాలో మీకైతే వీడియోలో చూపిస్తున్నాను. మనం గడప పూజనే ద్వారలక్ష్మి పూజ అని కూడా అంటాం కదండి. సో ఈ ద్వారలక్ష్మి పూజ ఎందుకు చేసుకోవాలి అంటే మన కుటుంబం క్షేమంగా ఉండటానికి చేయవలసిన పూజల్లో ముఖ్యమైనదండి ఈ ద్వారలక్ష్మి పూజ. ఒకటి ఇలువేపని కొలుచుకోవడం, రెండు ఇంటి గడపకు పూజ చేయడం అండి. సో మనం ఇంటి గడపను సింహద్వారమని, లక్ష్మీ ద్వారమని, ద్వారలక్ష్మి అని కూడా పిలుస్తాం కదండి. సో ఈ గడపకి ఏ విధంగా పూజ చేసుకోవాలో చూసేస్తామండి. ఇప్పుడు ముందుగా ఇలా గడపని నీట్గా వాటర్తో క్లీన్ చేసేసుకొని ఆ తర్వాత ఒక క్లాత్తో తుడిచేసుకొని ఇలా పసుపు రాసి కుంకుమ బొట్లను అయితే పెట్టేసుకుంటున్నామండి. సో మనం ఈ పూజ ఎందుకు చేయాలో తెలియకపోయినా మన పెద్దవారి నుండే సంప్రదాయంగా అయితే వస్తుందండి. కానీ చాలామంది చేసుకోరు. మనం గడపలకి తోరణం కట్టి దేవతల్ని ఆహ్వానంగా పిలవాలండి. గుమ్మానికి తోరణం కట్టడం అంటే సుఖ సంతోషాలకు దేవతలకు ఇంట్లోకి గౌరవంగా ఆహ్వానం పలకడం అండి. ఎటువంటి అమంగళం ఆ గడప దాటి ఇంట్లోకి రాకూడదని హెచ్చరించడం అండి. సో మనం ఈ గడప పూజ ఏ విధంగా చేసుకున్నా మీకైతే చూపిస్తున్నానండి. ఇప్పుడు మనకి చాలామంది ఎన్ని సంబంధాలు చూసినా పెళ్ళి కాకుండా ఉండడం, జాతకం దగ్గర కానుకల విషయంలో ఏదో ఒక ఆటంకం వస్తూ ఉంటుంది కదా ఫ్రెండ్స్. సో అలాంటప్పుడు ఈ పూజని చేసుకుంటే చాలా మంచిదండి. సో మనం మొదటగా చేసేది నీళ్ళతో కడిగి తర్వాత పాలతో కూడా అభిషేకం చేస్తే చాలా మంచిదండి. మొదటగా నీళ్ళతో కడిగి తర్వాత పాలతో అభిషేకం చేసిన ఆ తర్వాత ఒక క్లాత్తో ఈ విధంగా తుడుచుకొని మళ్ళీ నీటితో క్లీన్ చేసుకొని అలా కూడా చేసుకోవచ్చు. నేనైతే ఇప్పుడు పసుపు రాసి కుంకుమ బొట్లను అయితే పెట్టేసి ఆ వరిపిండితో అయితే ఇప్పుడైతే ముగ్గులను అయితే నేను ఈ విధంగా వేసుకుంటున్నానండి. మనం ఇంకా గడపకు పసుపు కుంకుమ పువ్వుల్ని పెట్టి అలంకరించుకోవాలండి. సో చూస్తున్నారా కదా ఫ్రెండ్స్, నేనైతే ఏ విధంగా చేసుకున్నానో. ఇలా పద్మ ముగ్గు అయితే పసుపు రాసి కుంకుమతో పసుపుతో అయితే ఈ విధంగా అలంకరిస్తున్నానండి నేను. సో ఇంకా మనకి గడప దగ్గర దీపం పెట్టి నమస్కరించే కొండ ఎక్కేంత వరకు అలానే ఉంచాలండి. సో మనం అది ద్వారలక్ష్మి పూజ అనగానే మనకి ముందుగా వచ్చేది ఆ ద్వారబంధం దగ్గర దీపాలు వెలిగించి పువ్వులతో నీట్గా అలంకరించుకొని చేసుకునేదే కదండి. సో ఈ విధంగా చూస్తున్నారు కదా, నేను వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఈ విధంగా అయితే పూజనైతే చేసేసుకొని ఇప్పుడు మనం ఆ గులాబీ పువ్వులతో అయితే ఆ ద్వారలక్ష్మికి ఆహ్వానం పలకడానికి అయితే పువ్వులను అయితే పెట్టేస్తున్నానండి ఇప్పుడు నేను. సో ఫ్రెండ్స్, మీలో ఎవరైనా ఈ విధంగా చేసినట్లయితే నా కమెంట్ సెక్షన్లో తెలియచేసేయండి.
ఈ కార్తీక మాసంలో ఒక్కరోజు చేసినా చాలండి, చాలా మంచిది. సో ఫ్రెండ్స్, ఇప్పటి వరకు ఎవరైనా చేయకపోతే ఇక ముందు ఇంకా ఫోర్త్ మండే సాటర్డే ఉన్నాయి కదండి, ఈ రోజుల్లో వన్స్ ట్రై చేయండి. సో నేనైతే ఇక్కడ మధ్యలో పెట్టింది అయితే మీషోలో బుక్ చేశానండి, చాలా తక్కువ కాస్ట్కే వచ్చింది. ఇంకా ముందు గడప దగ్గర 2 ప్రమిదలు పెట్టి సో ఈ విధంగా నెయ్యి వేసుకొని ఇంకా దీపాలను అయితే పెట్టేసుకుంటున్నానండి. సో వీటన్నిటిలోని దీపం వేసి ఈ విధంగా ఇంకా ఇంకొక 5 ఎక్స్ట్రా ప్రమిదలు అయితే వేసుకోవాలి. మనం ముందుగా వేసుకునే ప్రమిదలు 3 అయినా ఉండాలండి, 5 అయినా ఉండాలి. సో మనం 5 వత్తులతో దీపారాధన చేస్తే చాలా మంచిదండి. సో మనం ఈ విధంగా అయితే ఈ ద్వారలక్ష్మి పూజ అయితే చేసుకుంటే చాలా మంచిదండి. మన ఇంట్లో సమస్య ఏదైనా ఉంటే ఈ విధంగా ద్వారలక్ష్మి పూజ కనుక చేసుకుంటే మాత్రం ఆ సమస్య నుండి అయితే మనం గట్టెక్కుతామండి. సో ఫ్రెండ్స్, ఇక పైన ఎవరైనా పెళ్ళి కాలేని వాళ్ళు, ఇలా సంతానం లేని వాళ్ళు కూడా ఈ పూజ చేసుకుంటే కనుక చాలా మంచిదండి. ఈ పూజ కోసం చాలామందికి తెలిసే ఉంటుంది. సో నేనైతే ఎవ్రీ ఇయర్ చేస్తుంటానండి ఈ విధంగా. సో ఇప్పుడు నేనైతే వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా దీపాలకి ఆ నెయ్యి అయితే వేసేసుకొని ఆ తర్వాత అయితే ఇంకా ఒత్తులను అయితే వేసేసుకుంటున్నానండి ఈ విధంగా. సో చూస్తున్నారు కదండి, ఈ విధంగా ఒత్తులను వేసేసుకొని ఒక్కొక్క ఒత్తు అయితే వేసేసుకుంటున్నాను. ఈ ద్వారలక్ష్మి పూజ చేసుకుంటే మనకు అష్ట ఐశ్వర్యాలు అయితే కలుగుతాయండి. సో ఫ్రెండ్స్, ఇంకా ఎవరైనా చేయకపోతే కనుక ట్రై చేయండి, చాలా మంచిది. సో ఈ విధంగా ప్రమిదలన్నిటిలో నూనె పోసి ఇంకా ఈ విధంగా ఒత్తులు వేసుకొని మనం దీపాలు వెలిగించుకొని ఆ పువ్వులతో ఆ గడపని అలంకరించుకుంటే ఎంత బాగుంటుందో చూసారు కదా ఫ్రెండ్స్. సో ఈ విధంగా అయితే ఆ ద్వారలక్ష్మి పూజ అయితే నేను చేసుకుంటున్నానండి. మనం పెళ్ళికాని అబ్బాయిలు కూడా ఇదే విధంగా ఉదయం 3 గంటలకు లేచి ఆ ఇంట మంచి అమ్మాయి భారీగా రావాలి అని కోరుకునే వాళ్ళు చాలామంది ఉంటారు కదా. సో ఈ విధంగా ఏదైనా భుజాన్ని వేసుకొని ఆ ఇంటి కోడలు అడుగు పెట్టాలని కోరుకొని 16 రోజుల ఈ గడప పూజ చేసుకుంటే కనుక చాలా మంచిదండి. సో ఈ విధంగా అయితే ఆ గడప పూజకి అంత పవర్ఫుల్ అయితే ఉన్నదండి. సో గడప పూజ ఎవరైనా ఇప్పటికీ చేసుకోకపోతే చేసుకోండి. మనం గడప దగ్గర దీపం పెట్టి దీపానికి నమస్కరించి కొండ ఎక్కేంత వరకు మనం ఉంచేసేయాలండి. దీపాలను అయితే తీయకూడదు. పూజ అయిన వెంటనే వెళ్ళి నిద్రపోకూడదు కూడా. దీపాలన్నీ కొండెక్కిపోయిన తర్వాత మనం వాటిని తీసి అయితే ఒక అరగంట అయినా ఆగాలండి. సో చాలా మంచిది. మనం యాక్చువల్గా ఈ పూజ 16 రోజులండి, 16 రోజులు కంటిన్యూగా చేసుకుంటే ఇంకా మంచిదట మన శక్తి వరకు. సో మేమైతే అలా ఇయర్లీ వన్స్ అయితే నేను చేస్తానండి. అది కూడా ఈ కార్తీక మాసంలో అయితే చేసుకుంటానండి పూజ.
సో మనం ఆ పూజ చేసినప్పటికీ నైవేద్యంగా ఇంకా అరటిపళ్ళు, కొబ్బరికాయ, పళ్ళు, ఇంకా మన శక్తి కొలది ఏం చేసినా పర్వాలేదండి. సో మనమైతే చెప్పాను కదండి, 3 వత్తులైనా వేసుకోవచ్చు, 5 వత్తులైనా వేసుకోవచ్చు. సో ఈ విధంగా అయితే ఆ గడపకి పూజ చేసుకోవడానికి ముందుగా ఇలా వత్తులన్నిటిని ప్రమిదలో వేసుకొని ఇంకా పసుపు రాసి ఆ గంధంతో బట్టలనైతే నేను పెడుతున్నానండి. ప్రతి ప్రమిదకి కూడా పెట్టాలి కదా. సో ఈ విధంగా పెడుతున్నానండి నేను. సో ఫ్రెండ్స్, ఎట్లా ఉందో నాకైతే కమెంట్ సెక్షన్లో తెలియజేసేయండి. ఇంకా ఫస్ట్ టైం కనుక నా వీడియో చూసినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి. అలానే పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేసేసుకోండి. నా వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తాయి. సో ఇంకా ఈ విధంగా గంధంతో బొట్లను అయితే పెట్టేసుకొని కుంకుమతో అయితే బొట్లు పెడుతున్నానండి ఇప్పుడు. సో ఈ విధంగా చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా. సో కానీ గడప పూజ మాత్రం చాలా ఇంపార్టెంట్ అండి. సో నాకు లాస్ట్ 3 ఇయర్స్ నుంచి తెలిసింది గడప పూజ చేసుకుంటే చాలా మంచిదని. సో అందుకని నేను లాస్ట్ ఇయర్ కూడా యూట్యూబ్లో అప్లోడ్ చేశానండి వీడియో. సో ఈ విధంగా ఇంకా పసుపు రాసి బొట్లన్నింటినీ పెట్టేసుకొని ఇంకా ప్రెజెంట్ అయితే దీపాలు అయితే వెలిగిస్తున్నానండి ఇప్పుడు. సో చూస్తున్నారు కదా వీడియో క్లిప్లో చూపిస్తున్నట్లుగా ఇంకా మనం ప్రతి ప్రమిదిలో రెండు రెండు, ఇక్కడైతే రెండు రెండు ఒత్తులు అయితే వేసుకున్నాను కదండి. సో ఈ దీపాలన్నింటినీ వెలిగిస్తే చూసారా ఎంత కాంతివంతంగా ఉందంటే ఆ ద్వారలక్ష్మి మన ఇంటికి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం కలిగే ముందు వచ్చే సంకేతం ఎలా ఉంటుందో ఈ దీపాలు వెలగగానే అంత లైటింగ్స్ అయితే అట్రాక్షన్గా చాలా మంచిగా కనబడుతుందండి. సో ఫ్రెండ్స్, ఇంకా మనం ముందు ముందుగా పూజ చేసేదైతే గడపకేనండి చేయాలి. మన ఇంట్లో పూజ చేసుకునే కంటే దేవుడి మందిరంలో చేసుకొనక ముందు అయినా మనం గడప దగ్గర రోజు సాయంత్రం వేళలో ఒక 2 దీపాలు పెట్టుకుంటే చాలా మంచిదండి. మనం ఆ లక్ష్మీదేవికి మన ఇంట్లోకి ఆహ్వానం పలికినట్లు అవుతుంది. సో ఇక మీదటైనా ఇలా 2 వత్తుల్ని మనం 2 దీపాలనైనా అట్లీస్ట్ పెట్టుకుందామండి, చాలా మంచిది. ఆ లక్ష్మీదేవి మన అనుగ్రహం అయితే కలిగిస్తుంది. సో ఫ్రెండ్స్, నేనైతే ఈ విధంగా అయితే గడప పూజ చేసుకున్న తర్వాత పువ్వులతో అయితే ఈ విధంగా డెకరేట్ అయితే చేసేస్తున్నానండి. మీకు చాలా వీడియోల్లో చెప్పుకుంటూ వచ్చాను నేను, మనం దీపానికి ఎక్కువ పూజ చేయాలండి. దీపం పరబ్రహ్మ స్వరూపం అండి. సో అందువల్ల మనం దీపానికి ఎక్కువ పూజ చేసుకోవాలి కాబట్టి ఈ విధంగా పువ్వులతో డెకరేట్ చేసేసుకొని ఇంకా అక్షింతలు వేసుకొని ఈ విధంగా అయితే పూజ చేసుకుంటే చాలా మంచిది ఫ్రెండ్స్. ఇంకా పువ్వులు చూసారా, పువ్వులతో డెకరేట్ చేయగానే ఆ ద్వారలక్ష్మి గడపకి ఎంత అందము, అంత ఆకర్షణీయంగా కనిపిస్తుందో. నేనైతే చామంతులతోని ఇలాగ గులాబీ పువ్వులతో అయితే ఎంత నీట్గా అలంకరించుకున్నానో చూసారా కదా ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీ అనిపించిందండి ఆ ద్వారలక్ష్మి పూజ చేసిన తర్వాత. నా మనసుకైతే చాలా హ్యాపీ అయితే అనిపించింది. సో ఫ్రెండ్స్, మీరు కూడా నాకు తెలియచేసేయండి.
ఇంకా పువ్వులన్నిటిని పెట్టేసుకొని ఈ విధంగా అక్షింతలను అయితే వేసేసుకొని ఇంకా తాంబూలం అయితే ఆ గడప దగ్గర కూడా పెట్టేసుకుంటున్నానండి. ఇంకా ఆఖరిగా కొబ్బరికాయని అయితే మొక్కేసుకొని ఆ ద్వారలక్ష్మికి కొబ్బరికాయ మొక్కుకొని కొబ్బరికాయ కూడా కొట్టేసుకొని తీసుకొచ్చేసానండి నేను ఈ విధంగా. సో ఫ్రెండ్స్, ఇంకా చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, మీరు ఎవరైనా చేయకపోతే కనుక కంపల్సరీగా ద్వారలక్ష్మి పూజ అయితే చేస్తారని అయితే అనుకుంటున్నానండి. ఇంకా కొబ్బరికాయ కొట్టేసి అయితే తీసుకొచ్చేసి ఆ ద్వారలక్ష్మి దగ్గర పెడితే ఎంత కాంతివంతంగా ఉందో చూస్తున్నారు కదండి. సో ఇంకా అరటిపళ్ళు కూడా నైవేద్యంగా పెట్టేసుకున్నాను. ఈ విధంగా కొబ్బరికాయ, అరటిపళ్ళు మన శక్తి మేరకు ఏదైనా చేసుకోవచ్చండి. మనం ఏమి చేసినా ఆ భగవంతుడు, ఆ లక్ష్మీదేవి అయితే మీరు ఇది పెట్టారు అది పెట్టారు అని అన్నారు కదా. సో మన శక్తి వరకు ఎంత ఉంటే అంత పెట్టుకోవచ్చండి. సో నేనైతే ఈ విధంగా చేసుకున్నాను. ఎలా ఉందో కమెంట్ చేయండి. Thanks.